METRO UDAYAM news కి స్వాగతం. చిత్రపురి కాలనీ పల్స్ పోలియో కార్యక్రమంలో పాల్గొన్నారు చెరుకూరి బాలాజీ, సత్య గౌరి, ఎంపీహెచ్ యాదమ్మ, వెల్ఫేర్ అసోసియేషన్ సారథి సరస్వతి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రెండో వార్డులో చిత్రపురి కాలనీలో పల్స్ పోలియో కార్యక్రమం విజయవంతంగా జరుగుతున్నది. ఓకేనా?
రిపోర్టర్ భద్రయాచారి. ఈ రోజు వరకు ఐదు వందల మందికి పోలియో చుక్కలు వేశారని మేడం ద్వారా తెలిసింది మాకు. ఓకేనా? మీకు ఏం బాధ?
అయిపోయిందన్న, ఫ్రూట్స్.
ప్రయూష్ రానాని.
నెక్స్ట్. Her name, date of birth.
అక్కడ వద్దు రా.
ఇప్పుడు ఇంజెక్షన్ వస్తారు, ఎప్పుడు బస్తీ దవాఖానకి సెకండ్ సాటర్డే కానీ ఫోర్త్ సాటర్డే కానీ రండి. వాళ్ళ ఫైల్ ఉంటుంది కదా, అది తీసుకుంటారు.
అవును, వేపియాలి ఫైవ్ ఇయర్స్.
అవును,
కూర్చోండి.
సిట్టింగ్.
కూర్చో.
అవును, మరి స్లిప్ అవుతుంది ఇక్కడ.
సహసిత నాన్న.
ఒక నిమిషం.
పడిపోతావు కానీ.
Very good.
రా చిన్నోడా దా.
నుంచో. ఆగు.
ఏం కాదు, జస్ట్ డ్రాప్స్ వేస్తారు అంతే. చిన్నప్పుడు వేసాం మీకు. ఏం లేదు నాన్న, మామూలుగా మందు వేసుకున్నాం. ఏం రాలేదంటున్నాను చిన్నప్పుడు.
మీరు కూర్చోండి, కళ్ళు కూర్చోండి.
ఆ, రా ఇక్కడికి రా. దాన్ని నెక్స్ట్ వేసుకుందా. ఏలే నోట్లో డ్రాప్ సిరప్ లాగా అంతే అది.
Only drop.
కావాలి.
రెడ్గా.
సిరప్ అంతే. ఏ సిరప్ నాన్న అది, ఆరెంజ్ సిరప్ బాగుంటుంది.
చాక్లెట్. ఒక నిమిషం ఉండండి. హాఫ్ అన్ అవర్ ఫుడ్ కానీ వాటర్ కానీ ఏమి ఇవ్వకండి.
ఉమ్. ఇక్కడ ఒకటి ఇంకు మార్క్ వేస్తారు, నీకు వేసేసాము అన్నట్టు చెప్పడం.
ఇదేంటి పేరు? నా పేరా వీడి పేరా?
Sure.
రేష్దేనా?
Good girl.
One more.
మింగేసా.
Left hand.
Left hand.
నీకు చాక్లెట్ కావాలా?
నోట్లో వేసుకోకపోతే ఇంజెక్షన్ ఇస్తారంట, ఓకేనా నీకు? ఆ, ఓకేనా? ఇంజెక్షన్ కావాలా, నోట్లో కావాలా నీకు?